కోరుతున్నా. ఈ కార్యక్రమంలో భాగంగా
నమోస్తుతే పరదేవతే.
ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో అననः వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం వందినాయ.
మీ కాళ్ళు ఒత్తి మీకు కాఫీ టీలు కూడా ఇచ్చాను కదా, ఎందుకత్తయ్య నా మీద అలా నిందలు వేస్తారు?
అదేంటమ్మా అలా అబద్ధం చెప్పావేంటి?
నేను అబద్ధం చెప్పలేదు నాన్న.
అయ్యో అత్తయ్య అబద్ధం ఆడలేదండి, నేనే అబద్ధం ఆడాను, నేనే అబద్ధం ఆడాను, నేనే. ఇవన్నీ పక్కన పెట్టండి, మీరన్నీ టిఫిన్ చేద్దరు కానీ.
ఎక్కడికి ఏడుస్తూ వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదమ్మా.
అయ్యో, ఏమైందమ్మా?
కడుపును పుట్టిన కన్న బిడ్డలే మమ్మల్ని చూసుకోవట్లేదు. మేము ఎక్కడ బతకాలి, ఎలా బతకాలి?
తల్లిని చూసుకోవాలంటే బిడ్డలకి తల్లి లాంటి మనసు ఉండాలి. అలాంటి మనసున్న వాళ్ళే మన మల్లాడి కృష్ణారావు గారు. మీలాంటి వాళ్ళ కోసం 25 సంవత్సరాల క్రితమే ఓల్డేజ్ హోమ్ పెట్టారు.
మాలాంటి వాళ్ళని కూడానా?
అవును, మీలాంటి వాళ్ళని క్షేమంగా కంటికి రెప్పలా చూసుకుంటారు. రండి వెళ్దాం.
అవునా అమ్మా, మాలాంటి వాళ్ళని కూడా ఇంత ప్రేమగా చూసుకుంటున్న ఆ మల్లాడి కృష్ణారావు గారిని భగవంతుడు ఎప్పుడూ ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పద వెళ్దాం.
స్థాపించి 25 సంవత్సరాలు ఇంత మన అందరూ కూడా చాలా ఆరోగ్యంగా ప్రశాంతంగా అక్కడ వాళ్ళ జీవితం గడుపుతున్నారంటే వాళ్ళందరి బ్లెస్సింగ్స్ మీ మీద ఎప్పుడు ఉంటుంది సార్. మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మానవ సేవే మాధవ సేవని బోధించినారు మల్లాడి. మానవ సేవే మాధవ సేవని బోధించినారు మల్లాడి. ఆ సత్వమూర్తి మల్లాడి, జ్ఞానంలో ఉన్న మల్లాడి. మానవ సేవే మాధవ సేవని బోధించినారు మల్లాడి. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
ప్రాణాలకు తోడుండేది, అండదండగా నిలిచేది. ప్రాణాలకు తోడుండేది, అండదండగా నిలిచేది. అమ్మ నాన్నలా ఆదరిస్తూ తోబుట్టువులా నడిపించింది యానాం ఓల్డ్ ఏజ్ హోమ్. ఇది నిరాశ్రయులకే నిలువ నీడ. యానాం ఓల్డ్ ఏజ్ హోమ్, ఇది కృష్ణారావుని కలల జాడ. యానాం ఓల్డ్ ఏజ్ హోమ్, ఇది నిరాశ్రయులకే నిలువ నీడ. యానాం ఓల్డ్ ఏజ్ హోమ్, ఇది కృష్ణారావుని కలల జాడ.
ఆయనో నాయకుడు.